ఈ పండగకైతే అందరం కూడా ఊరు వెళ్తున్నాం. అలాంటిది ఉంటుందండి అది. మళ్ళీ ఈ బర్ఫీ కూడా చాలా ఇష్టం అనమాట. మా తీసుకున్నామండి, ఇది బాగుంది అని చెప్పేసి ఇంకా ఊరికి తీసుకెళ్దామని చెప్పి, నాకు ప్లాంట్ ఎండిపోతుందేమో అని చెప్పి ఖచ్చితంగా అవుతుంది. అది కాక ఇవి ఘాట్ ఫారెస్ట్లో కూడా బోట్స్ అయితే చాలా పెట్టారండి. వంట చేసి పెట్టింది, ఇంకా తినేసి తర్వాత అయితే ముగ్గు అయితే నేనేమో దాదాపు ఏ అనమాట. ఇంకా ఒకటి రో హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే భోగికి అంటే ముందు రోజు వ్లాగ్ అనమాట. మేమైతే ఏ నేనైతే ఎయిట్ ఇయర్స్ అవుతుందండి మా ఊరైతే వెళ్ళక. ఎందుకు వెళ్ళనో కూడా ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. ఈ పండగకైతే అందరం కూడా ఊరు వెళ్తున్నాము. మా వదిన వాళ్ళు, మా అన్న వాళ్ళు అందరం కూడా వెళ్తున్నాం అనమాట. ఇంకా తినడానికి ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇక్కడైతే కొబ్బరి బర్ఫీ అయితే చేస్తున్నాను. కొబ్బరి బర్ఫీ చాలా చాలా హెల్దీ అండి. డైలీ కూడా పచ్చి కొబ్బరి మనం తినలేం కదా, ఇలా చేసుకున్న పెట్టుకున్నాం అనుకోండి, డైలీ ఒక బైట్ తిన్నా కూడా చాలా చాలా హెల్దీ అనమాట. నేనైతే ఇంకా చేసి తీసుకెళ్దాము అని చెప్పేసి ఇక్కడైతే చేస్తున్నాను నేను. కొబ్బరి బర్ఫీ ఇలాంటివన్నీ కూడా బెల్లంతో అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా హెల్దీ కోసం అని చెప్పి. అయితే నేను ముందుగానే బెల్లాన్ని అయితే కాస్త కరిగించి పెట్టాను. ఎందుకంటే దాంట్లో సన్నని ఇసుక లాంటిది ఉంటుందండి. అది మళ్ళీ ఈ బర్ఫీ తినేటప్పుడు అలా పంటి కిందికి వచ్చి చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఫస్టే వడబోసి దీంట్లో అయితే పోసుకున్నాను అనమాట. మనం ఎప్పుడు కూడా అంగట్లో కొనుక్కుంటూ ఉంటాం కదా బర్ఫీ అని చెప్పి, అలా షేప్ అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. పాకంలోనే కాస్త ఇలాచీ వేసి అంత నీట్గా కలిపేస్తే బాగా పడుతుందండి. నేను ఇలా ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, ఆ టేబుల్ స్పూన్ తీసుకొని అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు ఇలా అయితే చుడతా ఉన్నాను. ఇవి కాస్త తడి అంతా ఆరిపోయిన తర్వాత గట్టిగా అవుతాయి. ఇక్కడేమో ఇంకా ఒకటి గులాబ్ జాముల ప్యాకెట్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి చిన్నుకు చాలా ఇష్టము, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట, మా వదిన వాళ్ళ పిల్లలకు కూడా. అందుకని చెప్పేసి నేనైతే చేసుకొని వెళ్దాము అని చెప్పి అది కూడా చేశాను. ఇక్కడైతే ప్యాక్ చేశాను చూడండి, గులాబ్ జాములు, తర్వాత బర్ఫీలు, తర్వాత ఏంటంటే బిర్యానీ చేసుకుందాం అక్కడికి వెళ్ళిన తర్వాత అని చెప్పేసి ఇంకా బిర్యానీ మసాలా అయితే ఇక్కడే ప్రిపేర్ చేసి తీసుకెళ్తున్నాను. బిర్యానీ మసాలాను కూడా నేను ముందు రోజే ఇలా మిక్సీకి వేసి ఇలా బాక్స్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు అన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాను. మొన్న మా చెల్లి మ్యారేజ్కి అని చెప్పేసి శారీస్ తీసుకోవడానికి వెళ్ళాం కదా, గోల్డ్ అండ్ శారీస్. అప్పుడైతే తెచ్చుకున్న శారీ అనమాట ఇది. మేము ఒక ఫైవ్ మెంబర్స్ అయితే తీసుకున్నామండి, ఇది బాగుంది అని చెప్పేసి.
కలర్స్ అన్నీ కూడా వేరువేరుగా ఉన్నాయి. నేను మా వదిన అంటే మా వారి అక్క అనమాట, తను ఇద్దరికి కూడా నేను ఒకటే కలర్ అయితే తీసుకున్నాను. ఇంకా పండగ ఉంది కదా, పండగ అయితే కట్టుకుందామని చెప్పి. మేము తీసుకున్న శారీకి ఏమైందంటే రన్నింగ్ బ్లౌజే వచ్చింది. అందుకని చెప్పేసి నేను ఇంకా కంప్యూటర్ వర్క్ అయితే వేయించుకున్నాను. ఇది వేయించుకున్నాక చాలా బాగుందండి. దానికి వచ్చిన లేస్ కూడా నేను కింద వేయించాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఏంటంటే ఇంకా ఒకటైతే ఉల్లిగడ్డ ఇలా మొలకొచ్చేసింది. ఇంకా నేను వచ్చేసరికి స్ప్రింగ్ ఆనియన్స్ అవుతాయి అని చెప్పేసి ఇక్కడైతే నాటాను. ఇంకా ఊరికి తీసుకెళ్దామని చెప్పేసి ఇలా మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, దీన్ని అయితే ఇంకా బాగా ఒకసారి కవర్లో పెడదామనుకున్నాను. ఇంకా కాస్త ఒత్తిడి అయ్యేసరికి మొత్తము పోతుంది అని చెప్పేసి మళ్ళీ ఎలా ఉంటుంది ఫస్ట్ కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే చేశానన్నమాట. ఇక్కడైతే ఇంకా తమలపాకు ప్లాంట్ ఉంది కదా, వచ్చేసరికి ఒక ఫైవ్ డేస్ అలా అవుతుంది. అందుకని చెప్పేసి తమలపాకు ప్లాంట్ ఎండిపోతుందేమో అని చెప్పి వాటర్ వేసి దానికి ఒక కవర్ తొడిగాను. ఎందుకు అంటే కొంచెం వాటర్ ఉంటాయి కదా దాంట్లో కింద, ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అని చెప్పేసి అలా అయితే పెట్టానన్నమాట. ఇంకా ఊరైతే బయలుదేరిపోయాము. ఆఫ్టర్నూన్ నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఊరికి వెళ్ళాలి అంటే కొన్ని కిలోమీటర్లు ఫారెస్టే ఉంటుందండి, నల్లమల్ల ఫారెస్ట్. ఇంకా దాంట్లో అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మా చిన్ను అయితే ముందర కూర్చున్నాడు, మేమైతే వెనక కూర్చున్నాము. కొంచెం ఎక్కువ హెవీగా తిని ఆయిల్ ఫుడ్ తిన్నాను అంటే నాకు వామిటింగ్ అయితే ఖచ్చితంగా అవుతుంది. అదిగాక ఇవి ఘాట్ రోడ్లు కాబట్టి ఇంకా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. నాకేంటంటే కార్లో ఉండే స్మెల్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ స్మెల్ అస్సలు పడదండి. ఇంకా నేనేం చేస్తానంటే విండో పక్కనే కూర్చుంటాను, బాగా గాలి తగిలే ప్లేస్లో అయితే కూర్చుంటాను. ఎందుకంటే అలా ఉండడం వల్ల నాకు ఈ వామిటింగ్ సెన్సేషన్ అనేది అస్సలు ఉండదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా నల్లమల్ల ఫారెస్ట్ అండి. అయితే ఈ ఫారెస్ట్లో వచ్చేసి ఎక్కడ చూడు రోడ్లపైన కోతులే ఉన్నాయి. అసలు నేను ఒకటైతే చెప్పాలి అనుకుంటున్నాను, దాదాపు ఫారెస్ట్ దాటే ముందు వరకు రోడ్లపైన అయితే కోతులే ఉన్నాయి. ఎందుకు అంటే కార్లలో వెళ్ళేవాళ్ళు, ఏదైనా వెహికల్ తీసుకొని వెళ్ళేవాళ్ళు, వాళ్ళంతా కూడా ఏదైనా అరటి పండ్లు అలా వేస్తూ ఉంటారనమాట. అలా అస్సలు వేయొద్దండి, అవి న్యాచురల్గా పెరగాలి, అవి వాటికి ఆహారం కూడా అవే సంపాదించుకోవాలి. మనం వేసాము అనుకోండి, మనం ఒక అరటిపండు వేసాము అనుకోండి, ఒకవైపు వేస్తాం కదా, అలా ఒకవైపు వేసినప్పుడు ఇటువైపు ఉన్న కోతులు అటువైపు ఉన్న కోతులు రెండు వచ్చేసి ఒక గొడవ లాంటిదో, లేకపోతే అటువైపు నుంచి వచ్చేటప్పుడు ఏదైనా వెహికల్స్ వచ్చినా కూడా దానిపై దాని కింద పడి చనిపోయే అవకాశం ఉంటుంది. అలా చాలా కోతులు అయితే చనిపోయాయి. ఏంటి అంటే ఇంకా ఫారెస్ట్లో కూడా బోర్డ్స్ అయితే చాలా పెట్టారండి, do not feed monkeys అని చెప్పి. అది చూసి కూడా లేదు మీరు ఆగి పెడదాము అంటే అది వేరే ఉంటుంది, కానీ మనం వెళ్తా వెళ్తా వేసాము అనుకోండి మన దాని కిందనే పడి చనిపోయే అవకాశం ఉంటుంది. పుణ్యం దేవుడు ఎరుగు కానీ పాపం ఖచ్చితంగా మూట కట్టుకోవాల్సి వస్తుంది. అవి కొండలో బతికే జీవులు కదండి, వాటికి ఆహారం లేకుండానే దేవుడు వాటిని అక్కడ పుట్టించింటాడా చెప్పండి. అయితే మనం అలా అలవాటు చేసాము అనుకోండి, మన కోసం అవి ఎదురు చూస్తూ ఉంటాయి, ఈ కారు కాకపోతే ఇంకొక కారులో వచ్చి వేస్తారు అని చెప్పి అవి రోడ్లపైనే ఉంటాయన్నమాట. వాటి సహజత్వాన్ని కోల్పోతాయి. మనం సంపాదించుకొని తినాలి అని చెప్పి అలా కాకుండా ఎవరో వస్తారు ఏదో వేస్తారు అని చెప్పేసి అలానే ఉంటాయన్నమాట. ఫైనల్గా మా ఊరైతే రీచ్ అయ్యాము. వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయిందండి, చాలా లేట్ అయింది. ఇంకా వెళ్ళేసరికి మా అత్తమ్మ అయితే వంట చేసి పెట్టింది. ఇంకా తినేసి తర్వాత అయితే ముగ్గు అయితే వేసాను. ఇక్కడ నేను ముగ్గు అయితే వేసాను, మా వదిననేమో రంగులు అయితే వేసింది. ఇంకా మిగతా పనులు ఉంటాయి కదా, పండగ అంటే చాలా పనులు ఉంటాయి కదా. మేము వెళ్ళినప్పటి నుంచి డైలీ కూడా ట్వెల్వ్ అవుతుందండి మాట్లాడుకోవడము, అక్కడ ఇక్కడ తిరగడం అదే సరిపోయింది మాకు ఊరు వెళ్ళినప్పటి నుంచి. ఇంకా ఇక్కడైతే నేను అన్నీ కూడా పూలదండలు కుట్టేసి నేను మా వదిన ఇలా అన్నిటికీ కూడా వేస్తూ ఉన్నాము. మా ఇల్లు ఏంటంటే పైన కింద రెండు ఇల్లులు ఉంటాయండి, ఒక సైడ్కు ఒక ఇల్లు ఉంటుంది. ఇంకా మేము వస్తున్నామని చెప్పేసి రెంట్కి కూడా ఇవ్వలేదు మా అత్తయ్య అయితే. నేనేమో దాదాపు ఎయిట్ ఇయర్స్ అవుతుందండి మా ఊరికి వెళ్ళక, ఇవాళ అయితే వచ్చేసాను. ఎందుకు వెళ్ళము అంటే మాకు షాప్ ఉందండి, ఆ షాప్ని క్లోజ్ చేసి వెళ్ళాలంటే చాలా కష్టం అనమాట. ఇంకా ఒకటి రెండు రోజులు క్లోజ్ చేసుకున్నా కూడా ఏదైనా పండగ ఉంటే మా ఊరు దగ్గర అనమాట, ఆ ఊరికైతే వెళ్తూ ఉంటాను. చాలా వరకు వ్లాగ్స్ కూడా అక్కడ నుంచే వస్తూ ఉంటాయి. ఫస్ట్ టైం అనమాట మన వీడియోస్లో మా ఊరిని పెట్టడం, మా ఇంటిని పెట్టడం కూడా. మేము వెళ్తే ఒక్కరమే వెళ్ళమండి, మా వదిన వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా వెళ్తామన్నమాట. ఇంకా వెళ్ళి ఒకటి రెండు రోజులు మూడు రోజులు అలా ఉండి వచ్చేస్తాము. మా ఊర్లో అయితే నేను త్రీ డేస్ ఉన్నాను. త్రీ డేస్ కూడా నేను వ్లాగ్స్ అయితే షూట్ చేశాను. ఇంకా డైలీ కూడా ఒక వ్లాగ్ అయితే పెడతాను. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.